హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి గుమగుమలాడే chepala pulusu. ఈ చేపల పులుసుని నేను చెప్పిన ప్రాసెస్ లో చేశారంటే వీధి చివరి వరకు chepala pulusu స్మెల్ రావాల్సిందే. అలానే ఈ chepala pulusu టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ chepala pulusu వండిన రోజునే కాదండి, తర్వాత రోజు కూడా ఈ chepala pulusu ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటా బయట వదిలేసినా కూడా ఎక్కడా పాడవకుండా అదే టేస్ట్ తో ఉంటుందండి. మరి ఈ చేపల పులుసును చూస్తుంటే ఇప్పుడే నోరు ఊరేస్తుంది కదండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను వచ్చేసి కేజీ చేపలను తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న చేపల పేరు వచ్చేసి బొచ్చు చేపలు లేదా చెరువు చేపలు అని అంటూ ఉంటారండి. ఈ చేపలకు పైన ఉన్న పులుసు అంతా కూడా తీసేసి ఈ చేపల్ని 2 సార్లు బాగా వాష్ చేసేసుకున్న తర్వాత ఫైనల్ గా ఇందులో కొంచెం ఉప్పును వేసుకుని ఈ చేపలను బాగా కడుక్కోవాలండి. చేపల్లో ఉప్పును వేసి కడుక్కోవడం వలన నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఈ విధంగా శుభ్రం చేసుకున్న చేపలను పక్కన పెట్టి ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని అందులోకి 50 గ్రాముల వరకు చింతపండును వేసుకోవాలి. పులుపును తక్కువగా తినేవారైతే 35 నుంచి 40 గ్రాముల మధ్యలోకి వేసుకోవండి. పులుపును సమానంగా తినేవారైతే 50 గ్రాముల చింతపండు కరెక్ట్ గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ ని వేసేసుకొని దీనిపైన ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసేసుకొని ఈ వాటర్ ని వంపేసేయాలి. తిరిగి మళ్ళీ చింతపండు మునిగేంత వరకు వాటర్ ని వేసుకొని ఈ చింతపండుని 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు పులుసుకు కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక 2 ఇంచులు దాల్చిన చెక్కని, ఒక యాలక్కాయను, 2 లవంగ మొగ్గలను వేసుకోవాలండి. అలానే ఇందులో 1 స్పూన్ గసగసాలను, 3 కప్పుల వరకు పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసుకోవాలండి. కరెక్ట్గా చెప్పాలంటే 3 కప్పులు ఉల్లిపాయలంటే 6 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకున్నానండి. అలానే 2 టమాటాలను చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫైన్ పేస్ట్ లా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెనంలోనికి 6 స్పూన్లు నూనెను వేసుకోవాలి. ఎప్పుడైనా మనం నాన్ వెజ్ కర్రీస్ వండుకునేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకుని, 6 నుంచి 7 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు వీటిని 1 నిమిషం పాటు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ ని వేసుకొని వీటిని బాగా కలిపి మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఉల్లిపాయలు టమాటాల్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా మనకు నూనె పైకి తేలేంత వరకు వేగడానికి 10 నిమిషాల టైం అనేది పడుతుందండి. ఈ విధంగా చక్కగా ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూనుల అల్లాన్ని, 3 స్పూనుల కారాన్ని, తగినంత ఉప్పుని వేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ లో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా క్లీన్ చేసుకున్న చేప ముక్కలను వేసుకోవాలి. ఇందులో చేప ముక్కలను వేసిన తర్వాత గరిటెతో కలపకూడదండి. గరిటెతో కనుక కలుపుకుంటే చేప ముక్కలు విడిపోతాయండి. కాబట్టి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు 2-3 సార్లు కుదిపితే సరిపోతాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసును వేసుకున్న తర్వాత ఇప్పుడు గరిటెతో అటు ఇటుగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఈ పులుసుని మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చక్కగా పులుసు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. అలానే ఇందులో కొంచెం కొత్తిమీరని వేసుకొని ఇప్పుడు గరిటెతో మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, మనకు పులుసు బాగా మరిగిందని తెలియాలంటే ఆయిల్ ఈ విధంగా పైకి తేలితే పులుసు మనకు చక్కగా మరిగిపోయినట్లే. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే సరి. నిజం చెప్పాలంటే chepala pulusu వండిన రోజు కంటే కూడా తర్వాత రోజు దీని టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి మీ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.